చందుర్తి కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. చందుర్తి బస్టాండ్ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో కేక్లు కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేసి సంబరాలు నిర్వహించామని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా అధికారంలోకి వస్తుందని, రాహుల్ గాంధీ భావి భారత ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలంటూ ఆకాంక్షించారు ఆయన. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గుంటె ప్రభాకర్, మాజీ సర్పంచ్ నేటికుంట జలపతి, నాయకులు పులి సత్తయ్య, దేవస్వామి, భీమరాజు, కనకరాజు, చందుర్తి గ్రామశాఖ అధ్యక్షులు దారం రామచంద్రం నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ఆల్ గారి నాయకత్వం, ఆల్ గారి నాయకత్వం.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవ జడ్పీటీసీ నాగం కుమార్ గారు మరియు గౌరవ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి గారు మరియు ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ శ్రేణుల అందరి ఆధ్వర్యంలో పెద్దలు ఈ ప్రాంత ఎమ్మెల్యే ఆల్సీనన్న గారి ఆదేశాలనుసారము భావి ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా కేక్ కట్ చేసి ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆ దేవుని ఆశీస్సులతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లి ఈ దేశానికి వారి తాతలాగా, వారి ముత్తాతలాగా, వారి నాన్నలాగా ఈ సేవ చేయాలని మేము కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో పెద్దలు రాహుల్ గాంధీ గారి బర్త్డే వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజును మరిన్ని జరుపుకొని ఈ ప్రాంతానికి, ఈ దేశానికి వారి సేవలు చేయాలని, ఆ యొక్క రాజరాజేశ్వరి ఆశీస్సులు వారికి ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు మండల కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు జడ్పీటీసీ గారు, అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, యువ నాయకత్వం, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి మాజీ తాజా సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు రాహుల్ గాంధీ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారు మరియు మంత్రులైనటువంటి జిల్లా మంత్రులు అందరూ కూడా వారికి ఈరోజు ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించి వారి యొక్క స్ఫూర్తిని అందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుతూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా మరొక్కసారి రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాహుల్ గాంధీ గారికి సుత చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పుట్టినరోజు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది.